చిన్నని చిన్నని ఇంకా చూడు, ఏంటి బాల్ పడుతున్నావు? తన్వేష్ తన్వేష్ అమ్మయ్యా బాల్ పడుతున్నాడు, పడ్డాడు. పాకలేని ప్రయత్నం, అదేమో జారిపోతుంది. ఇలా ఎలా నాని నువ్వు? ట్రై చెయ్యి ట్రై చెయ్యి ట్రై చెయ్యి. అమ్మో ట్రై చేయి నాని. Very good very good. జారిపోతుందా నాన్నా? తన్వేషు జారిపోతుందా? అయ్యయ్యో సరే తీస్తున్నా, తీసేస్తున్నా. మళ్ళీ ఎల్లి కిందలో పడుకోబెడతాను, చూద్దాం ఏ విధంగా మళ్ళీ ట్రై చేస్తాడు. అదిగో బల్లుతున్నాడు, బర్లాడు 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 బర్లాడయ్యా. చిన్నని చిన్నని అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాని, ఓకేనా? మా చిన్నాని వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Very good. ఇద్దా ఇంకొకటి. మూవ్ అని అవటానికి ట్రై చేస్తున్నాడు కానీ గ్రిప్ లేదు, జారిపోతుంది. కమన్ నాని. ప్రయత్నించు నాని. జారిపోతుందా మ్యాట్? ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఉమ్. ఆ. ఆ. ఎట్టి ప్రయత్నం చేస్తున్నాడు, సతమతం అవుతున్నాడు. ఉమ్. అలుపు వస్తే ఇంక అలా పడుకుంటాడు. ఉమ్. ఇటు మళ్ళీ నాని, చిన్నాని, వెరీ గుడ్. అలా పిలిస్తే చాలు, ఇది మాత్రం మంచిగా రెస్పాండ్ అవుతాడు. తన్వేష్, తన్వేష్, తన్వేష్. <laughs> ఓకే, చాలు ఈ రోజుకి చాలే నచ్చిందని ప్రయత్నంలో ఒక భాగం. Please subscribe. చిన్నని చిన్నని ఎండలోకి తీసుకొచ్చాము. చిన్న ఏమాత్రం తొనకట్లా తొనకట్లేదు, కంటిన్యూగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇప్పుడు దగ్గర దగ్గరగా ట్వంటీ మినిట్స్ అయింది ఇలానే కూర్చోబెట్టి. అయినా కానీ ఓమ్మా, బాగుందా నీకు? నచ్చిందా? ఆ? ఆ. ఆ, ఆ, ఆ. ఇట్లా డైలీ తీసుకొస్తుంది, ఓకేనా? ఆ, ఆ. మంచిదంటున్నాను ఎండలో ఉంటే. ఎర్లీ మార్నింగ్ వస్తుంది కదా ఎండ. సెవెన్ థర్టీ ఎయిట్ లోపు ఉండే ఎండ చాలా మంచిదమ్మా నీకు. ఆ. అలుపు వచ్చిందా చిన్నని? అలుపు వచ్చిందా? అలుపు వచ్చిందా? లేదు, అలుపు రాకూడదు నీకు. ఆ, నీకు రాదు, నాకు తెలుసు. ఫుల్ ఎనర్జీ బాయ్ నువ్వు. ఆ, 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 ఓ ఓ ఆ. చిన్నని, చిన్నని, ఆ, ఒకసారి అటు చూడు, కెమెరా సైడ్ చూడు, ఒకసారి అటు చూడు, అటు చూడు, అటు చూడు, అమ్మ సైడ్ చూడు, అమ్మ సైడ్ చూడు, అమ్మ సైడ్ చూడు. దేఖ్ రే ఏక్ బార్. Very good. ఓ ఓ అని పడుకోబెట్టి లేక నాని
ఎలా చేస్తున్నాడో చూడండి ఎండ.
ఓ ఓ.
ఇట్లా రౌండ్ వచ్చేది నాని. ఓ wow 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 చూమ్ చూమ్ చూమ్.
నన్ను
ఇక మమ్మీ అక్కడ అక్కడుంది.
నన్ను
ఆ, అందరికి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇటు చూడు.
మమ్మీ చూడట్టు వాడికి కంఫర్ట్ ఉంటే అటు. ఏం చేస్తున్నావు నాని? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఓయమ్మ. ఏం చేస్తున్నావు? ఇంకా మెడలు ఇంకా సెట్ అవ్వాలి నీకు, ఓకేనా? అప్పుడు దాకా కేరింగ్ ఉండాలి నీకు కూడా మాతో పాటు. ఆ? సరేనా? ఏనని? ఆ, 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 ఆ. అబ్బా. ఆ. నాని, ఉ, నాని అది చూడు, అమ్మ సైడ్ చూడు. ఏంటమ్మా ఆకలేస్తుందా? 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 ఆ? ఆకలేస్తుందా? ఆకలేస్తుందా? వద్దొద్దు, ఏళ్ళు పెట్టుకోకూడదమ్మా. ఏళ్ళు పెట్టుకుంటే వామిటింగ్స్ వస్తాయి, తాగిన పాలన్నీ బయటకు వస్తాయి. సో మళ్ళీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అన్నీ అవసరమా మనకి చెప్పు? అన్నీ అవసరం లేదు కదా. హెల్తీగా ఉండాలంటే ఏం చేయాలి? మంచిగా పాలు తాగాలి, హైజీన్గా ఉండాలి, వాషబుల్ బట్టలు వేసుకోవాలి. ఆ? అంతే కదా. కోసాడు గడుపు పాలన్నీ ఇప్పుడే నన్ను తడిపేశాడు, మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. చిన్నని ఏంటి ఆటలాడుతున్నా? ఆడుతున్నా? చిన్న నేను తిప్పాల్సి వస్తుంది. చిన్నని ఒకరి కాడుండడు, ఆయనకి అందరు కావాల. ఈ ఎండలో కూర్చోబెట్టడం జరుగుతుంది. చిన్నని ఎండ ఎలా ఉంది నీకు? హీరో ఆ. ఉహు, మరి మరీ డౌన్. చిన్ననికి మందులేసే సమయం అయింది. చిన్నని ఇంకా సిరప్ తాగాలి నువ్వు, అంతే కదా? వెరీ క్యూట్ స్మైల్ గాయ్, అంతేనా? ఓకేనా? రెడీ? రెడీ.
Nine drops.
drops Nani ఇంకొచ్చే పాడి. ఓకే ఓకే అయిపోయి. ఓ డ్రాప్స్ అమ్మా, ఇంపార్టెంట్ కదా నీకు హెల్త్కి, హెల్త్కి చాలా ఇంపార్టెంట్ నాని. ఏ ఏ ఓ ఉమ్, ఉమ్, అయిపోయింది అయిపోయింది అమ్మ, డ్రై అయిపోయింది అది. ఆ, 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 ఆను.
బాగుందా? బాగుందా? అరే అరే అట్లా ఆటలాడుతున్నా నాని.
ఆకలి
నాని
ఆకలేస్తుంది అని అర్థం.
ఆకలా? అవునా? ఈ రెండు సిరప్లు తాగావంటే ఇంక అయిపోతుంది, అమ్మ పాలు ఇచ్చేస్తుంది నీకు, ఓకేనా? Very good, very good. ఏంటి ఆటలాడుతున్నా? అలా పెట్టుకోకూడదమ్మా, ఇప్పుడే కదా మనం చెప్పుకునింది. పెట్టుకోకూడదు, పెట్టుకోకూడదు. అది లాస్ట్ సిరప్. Very good. ఈ సిరప్లు మాత్రం నీట్గా ప్లెజెంట్గా ఇచ్చుకుంటాడు, బాగా తాగుతాడు. స్వీట్గా ఉంటాయేమో కానీ. ఓ ఏంటి ఆటలాడుతున్నా? ఆటలాడుతున్నా చిన్నని? ఏయ్ ఏయ్ ఓ మా చిన్నని వీడియోస్ కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Subscribe చేయమని చెప్తున్నా చిన్నని, నీ వీడియోస్ తీయాలి కదా, మనకి ఎంకరేజ్మెంట్ కావాలి కదా. మీ అమ్మకు పడ్డాయిరా నాని, ఇప్పుడు నువ్వు ఏడ పడతావు అనుకున్నది కదా. ఓ మంచిగా మాట ఏదో చెప్పాలని చూస్తున్నాడు చిన్నని, మాకు అది అర్థం కావట్లేదు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ కొంచెం కంట్రోల్ లేదు, ఒకటి ఆపట్టు. ఆ వెరీ గుడ్. చిన్నగా నాని, చిన్నగా తాగరా, చిన్నగా. ఆత్రం ఎందుకు? చేతులు వదిలే. బాగుందా? ఎలా ఉంది? నైసా టేస్ట్? స్వీట్గా ఉందా నాని? చిన్నని ఇంకొంచెం ఇంకొంచెం.
Very nice, very nice చిన్నని. అంతే, కొంచెం చిన్నగా తాగ, రాత్రం లేదు నీకు. తాగేసి తాగేసి కొంచెం అయిపోయింది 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 అయిపోయింది. ఊగమాకరా, ఊగితే ముక్కులో పడుతున్నాని చిన్నని. Very good, complete. Wait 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 wait, అదిగో అదిగో అదిగో, ఇదే వద్దన్నది నాని. మింగేసి. అందరు చూస్తున్నారు నిన్ను. ఓ ఇంక నెక్స్ట్ అమ్మ పాలు ఇచ్చేస్తుంది, ఓకేనా? చిన్నని ఏంటి సైలెంట్గా ఉన్నావు, ఏంటి రెస్పాండ్ అవ్వట్లేదు? భయం వేస్తుందా? గట్టిగా పట్టుకుంటున్నావు అమ్మని. ఏంటని రిలాక్స్గా ఉందా స్నానం చేయించిన తర్వాత? అబ్బా
చెయ్యి భరత్.
చూడండి అమ్మ కొత్తది వేస్తుంది నన్ను నీకు. ఏడ్చకూడదమ్మా. నీకు షర్ట్ వేయాలని ఇబ్బంది అయిపోతుంది నాని. అమ్మా అసలు ఒప్పుకోవట్లే నువ్వు. అయ్యయ్యయ్యో చూడు బాగాలే. ఆకలి ఆకలి అది అది ఇంకా వేసుకో, వచ్చే వేసుకోలే.
వేసుకుంటాను మమ్మీ.
ఇప్పుడైతే ఇంకా రిలాక్స్గా ఉంటాం, ఇంకెంతసేపు అయినా ఏదైనా చేసుకోవచ్చు అందరి పనులు, అంతే కదా.
కొంచెం మమ్మీ.
కొమ్ము చూడు ఎంత నీట్గా, నిద్ర అన్నీ. చిన్నని ఓయ్ యాక్చువల్లీ డైలీ ఏంటంటే స్నానం చేయించిన తర్వాత అట్లీస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ ఉంటాడనమాట. కాకపోతే ఈరోజు ఏంటంటే కొంచెం ఎక్కువసేపు స్పెండ్ చేశాడు. సో ఎత్తుకొని ఉండటం అలా చేయటం అలా. సో స్నానం చేసిన వెంటనే నిద్రపోయాడు. ఓకే ఓకే ఓకే, డిస్టర్బ్ లేదు, అయిపోయింది అయిపోయింది, వేసేసుకో. నువ్వు పెట్టుకో పెట్టుకో నువ్వు పెట్టుకో.
పెట్టుకోమ్మా.
నిద్ర నిద్ర వస్తూ ఉంది పాపం. అది అది చిన్నని అమ్మ క్లీన్ చేయాలని అమ్మ బాధ, నువ్వేమో అవకాశం ఇవ్వట్లేదు.
ఇదిగో.
అబ్బా అది అదే క్లీన్ చేస్తే నీట్గా ఉంటుంది. వద్దు వదిలే వదిలే వదిలే, ఇది అన్నీ పట్టుకోవటమే, వద్దమ్మా. నువ్వు స్టార్ట్ చేయి, నువ్వు అది వేసుకుంటే కానీ కామ్గా ఉండవు. కొమ్మ వేసుకుంటే కానీ కామ్గా ఉండడు, అది వేసుకోవాలని ఒకటే. చిన్నని చిన్నని చూడు, ఓయ్ చిన్నని. వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దే.
అబ్బా నాని నాని అస్సలు ఆడుకోవట్లేడు, ఒకటే నిద్ర. అది చూడు చిన్నని, వద్దమ్మా. తి అబ్బా, ఆ, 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 పడుకు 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 పడుకు. ఉమ్, ఉమ్. సరే ఒకటే నిద్ర మా చిన్ని బాబు. చిన్నని తన్వేష్ నిద్రపోయాడు. సరే ఇంక ఉయ్యాలేద్దాంపా, ఉయ్యాలేసి ఉయ్యాలంటే లేస్తున్నావా? ఆహా, సైడ్కి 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 తల్లాలని. డీప్ స్లీప్లో ఉన్నాడు చిన్నని, ఉయ్యాలు వేసేయాలి. చిన్నని చిన్న నిద్రపోయాడమ్మా.
Right boy, good boy. ఈరోజు అసలు అవకాశం ఇవ్వలే. నేను కొంచెం ఉయ్యాలు వేసిన ప్రతిరోజు ఉండేవాడు అనమాట. కానీ ఈరోజు కొంచెం తొందరగా నిద్రపోయాడు, ఎర్లీగా లేచాడు. అది
ప్లీజ్.
రోజు ఆ విధంగా ఒప్పాలైన మళ్ళీ. హాయిగా ఉంది ఇప్పుడు వాడికి. ఇంకా టూ అవర్స్ క్లాస్ తాడు, ఇప్పుడు అల్లా ఎక్కడనమాట ఇంకా.